600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, దా 700 రూపాయలు,
వినపడుతుంది, వినపడుతుంది.
18,800 రూపాయలు, 900 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,100, 19,100.
అని పేరు రాసింది రారారు.
దా
50 రూపాయలు అనండి. 50 రూపాయలు 50 రూపాయలు అన్న.
ఏందే 19, 150, 150, 200 రూపాయలు, 250, 250, 250, 19 బస్తాలు, 250, ఇక్కడే 250, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 300, 300, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 19,300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 300 రూపాయలు.
ఎన్ని బస్తాలు? నా కోసమే వచ్చింది నేను. రోజు వాళ్ళకేనా? నీకు కూడా ఒకసారి
మనం రేటు పెట్టి కొట్టేస్తాం. 400, 400, 400,
ఒకటి.
రమణ, 19,400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు తీను.